జిల్లాలో మొందా తుఫాను ప్రభావం, పోలీసు అమరవీరుల దినోత్సవం, ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభం, జిల్లాలో సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పేరిట అవగాహన కార్యక్రమాలు, ఖరీఫ్ ధాన్యం సేకరణపై జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్ష, ఇలా పలు విశేషాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. మొందా తుఫాను కాకినాడ జిల్లాపై తీవ్ర ప్రభావం చూపింది. భారీ ఈదురుగాలులతో జిల్లాలో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఉప్పాడ తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారింది. కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఉప్పాడ నుంచి తొండంగి వెళ్లే రహదారిలో సముద్రానికి చేరువలో ఉన్న పలు గృహాలు సముద్ర గర్భంలో కలిశాయి. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్తో పాటు తుఫాను ప్రత్యేక అధికారిగా ప్రభుత్వం నియమించిన కృష్ణతేజలు పరిస్థితిని సమీక్షించారు. మున్సిపల్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ తుఫాను పరిస్థితులపై జిల్లా అధికారులతో కాకినాడ కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా అధికారులను అప్రమత్తం చేస్తూ సహాయక చర్యలు ముమ్మరం చేశారు. పాఠశాలలు, కళాశాలలకు సెలవులు ప్రకటించారు. మత్స్యకారులను వేటకు వెళ్లవద్దని ఆదేశించారు. హోప్ ఐలాండ్లో ఉన్న మత్స్యకారులను మైదాన ప్రాంతాలకు తీసుకొచ్చారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఆహారం, వైద్యం సకాలంలో అందించేలా ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూములను ఏర్పాటు చేసి ప్రజలు ఏ సమస్య తలెత్తినా వాటిని సంప్రదించాలని సూచించారు. మరోవైపు CM Nara Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ జిల్లాలోని తుఫాను తీవ్రతపై అధికారులను ఆరా తీశారు. ఆస్తి, ప్రాణ నష్టాలు జరగకుండా చూడాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. మొందా తుఫాను తొలుత కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించినా అది దిశను మార్చుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది వద్ద తీరాన్ని తాకడంతో జిల్లా యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. రాజ్యసభ సభ్యుడు Sana Satish, MP Uday Srinivas, MLC Karri Padmasri, MLA Vanamadi Venkateswararao తదితరులు తుఫాను సహాయక చర్యల్లో పాల్గొన్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్మ్ రిజర్వ్ పోలీసులు వందనం స్వీకరించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ 1959 అక్టోబర్ 21న భారత్ చైనా సరిహద్దులోని అక్సాయ్ చిన్ వద్ద గస్తీ కాస్తూ సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించేందుకు మెరుపుదాడులకు దిగిన చైనా సైనికులను డీఎస్పీ కరమ్ సింగ్ నేతృత్వంలో 10 మంది పంజాబ్ సిఆర్పీఎఫ్ బృందం సాహసోపేతంగా నిలువరించి వీరోచిత పోరాటంలో అమరులయ్యారన్నారు. స్ఫూర్తిదాయకమైన వారి సేవలను, త్యాగనిరతిని, దేశభక్తిని సంస్మరిస్తూ ఏటా అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటున్నామన్నారు. రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులున్నా వివిధ వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ మేనిఫెస్టోలో చెప్పినవి కాకుండా చెప్పని వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అమలు చేస్తున్నట్లు రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించిన auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయలు అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఆయన ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మంత్రి నారాయణతో పాటు MP Sana Satish, Kakinada MP Uday Srinivas, collector Shan Mohan, DCCB chairman Tummala Ramaswamy, MLC Perabathula Rajasekharam తదితరులు హాజరై auto, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 ఆర్థిక సాయం అందించేలా మెగా చెక్కును ఆటో డ్రైవర్లకు అందజేశారు. పేద మధ్య తరగతి ప్రజలు వినియోగించే వస్తువులపై ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ వల్ల చేకూరుతున్న లాభాల గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించి సేవింగ్స్, ఆర్థిక ప్రయోజనాలను సమగ్రంగా పొందేలా చైతన్యపరచాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ 2.0 సంస్కరణల ద్వారా తగ్గించిన జీఎస్టీ స్లాబ్ల ద్వారా వివిధ వర్గాల, రంగాల ప్రజలకు చేకూరుతున్న ఆర్థిక ప్రయోజనాలపై రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అక్టోబర్ 19 నుంచి 4 వారాల పాటు జిల్లాలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరిట అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జీఎస్టీతో గణనీయంగా తగ్గిన వ్యవసాయ అనుబంధ రంగాల్లో వినియోగించే పనిముట్లు, యంత్రాల ప్రదర్శనను జిల్లా collector Shanmohan, Kakinada MP Uday Srinivas, MP Sana Satish Babu, Shri MLC Perabathula Rajasekham, Karri Padmasri, ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు, పంతం నానాజీలతో కలిసి ప్రారంభించారు. ప్రదర్శనలో ఉంచిన వ్యవసాయ పరికరాలు, యంత్రాలను పరిశీలించి జీఎస్టీ ఎంత మేరకు తగ్గిందో అడిగి తెలుసుకున్నారు. ఖరీఫ్ 2025-26 సీజన్లో ధాన్యం సేకరణ ప్రక్రియ సజావుగా సాగేందుకు అధికారులు ప్రణాళిక ప్రకారం పనిచేయాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఆదేశించారు. ఖరీఫ్ సీజన్ ధాన్యం సేకరణపై కలెక్టర్ తన క్యాంపు కార్యాలయం నుంచి జిల్లా స్థాయి ధాన్యం కొనుగోలు కమిటీ సమావేశాన్ని జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించారు. ఇప్పటి వరకు పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని అంశాలతో వచ్చే నెలలో కలుద్దాం. రచన పివివి వరప్రసాద్, కాకినాడ.